Hi, hello, నమస్తే, welcome to Politikos Media. This is Harathi. మన hyderabad నగరం సాహితీ పరిమళాలను అద్దుకుంది. ప్రపంచ దేశాల్లోని సాహితీవేత్తలు అందరూ ప్రముఖులు మరియు ఆ, ఈ సాహితీ రంగానికి ఎవరైతే చెందిన వారు ఉన్నారో వాళ్ళందరూ మన hyderabad లోని టీ హబ్లో వాలిపోయారు. కారణం ఏంటంటే hyderabad literary festival అనేది మూడు రోజులు ఇక్కడ టీ హబ్ అండ్ సత్వ నాలెడ్జ్ సిటీలో జరగనుంది. మూడు రోజులు జరగబోయే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ప్రారంభించారు. అయితే ఇక్కడ మూడు రోజులలో సాహితీ, సంస్కృతి, లేకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీ అండ్ అంతరించిపోతున్న భాషల మీద ఇక్కడ వివిధ స్టేజెస్ మీద ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అండ్ ఎంతో మంది ప్రముఖులు ఇక్కడికి వచ్చి వారి వారి ఒపీనియన్స్ ని ఇస్తున్నారు. అండ్ ఇక్కడున్న యువత వారి క్వశ్చన్స్ కానీ లేకపోతే వాళ్ళ ఒపీనియన్స్ కానీ ఇక్కడికి వచ్చిన ప్రముఖులకి తెలియజేస్తున్నారు. అండ్ ఇక్కడ అన్ని రకాల స్టాల్స్ ని పెట్టారు. ఈ రోజు ఇక్కడైతే ఎలక్షన్ కి సంబంధించిన ఒక స్టేజ్ ఆ, కార్యక్రమంలో రాజ్దీప్ సర్దేశాయ్ గారు పాల్గొన్నారు. ఆయన విలువైన ఇన్ఫర్మేషన్ ని ఇక్కడ యువతతో పంచుకున్నారు. అలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. అండ్ ఇక్కడికి ఆ పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ తీసుకొస్తున్నారు. అండ్ ఈ రోజు రేపు వీక్ ఆఫ్ కాబట్టి ఆ, చిన్న పెద్ద ఎవరు తేడా లేకుండా పిల్లలు వాళ్ళ పేరెంట్స్ తో కలిసి రావడం, లేకపోతే పెద్ద వయసున్న వాళ్ళు రావడం, ఆ, చాలా మంది అయితే ఇక్కడికి హాజరవుతున్నారు. ఇక్కడ దీని గురించి తెలుసుకుంటున్నారు. అండ్ ఇది hyderabad literary festival అనేది చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే ప్రోగ్రామ్. ఎవ్రీ ఇయర్ మనకి hyderabad లో జరుగుతుంది. ఈ ఇయర్ అయితే టీ హబ్ అండ్ ఇక్కడ సత్వ నాలెడ్జ్ సిటీలో ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. అందరూ హాజరవ్వండి. ఇదైతే చాలా మంచి programme.
See, I'm delighted to be at the Hyderabad Literature Festival because I've come here once before and I've seen it's a festival which is for Hyderabad but includes everybody from across India. And therefore it is very driven by citizens, by the community. And Hyderabad is a city which has a lot of warmth. People are बहुत अच्छे हैं. Uh, तो वो अच्छाई लोगों के सामने नजर आती है. That's why I enjoy coming here. I'm really happy to be here. I came to Hyderabad Literature Festival some several years ago with my previous book, uh, How Modi Won India, twenty nineteen. Now we are in twenty twenty-five and I've come with my new book, which is twenty twenty-four, The Election That Surprised India. And, uh, you know, I look at Lok Sabha election very carefully. It gives me a chance to explore India.
And therefore gives me a chance to also tell people what's happening across India.
And ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి మనతో పాటు ఆ, ఇద్దరు ప్రొఫెసర్స్ ఉన్నారు. ఆ మేడం వాళ్ళతో మాట్లాడదాం, అడిగి తెలుసుకుందాం. Hello ma'am.
Hello. Contemporary history గురించి, కాంటెంపరరీ లిటరేచర్ గురించి వైడ్ రేంజ్లో, అంటే దేశవ్యాప్తంగా అందరు లిటరరీ పర్సన్స్ని, ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉన్న వాళ్ళని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చే వేదిక ఇది. వీళ్ళు జనరల్గా మంత్ అన్ని టాక్స్ అవి కూడా లిటరరీ టాక్స్ పెడుతూ ఉంటారు. కానీ ఇది ఇయర్లీ ఈవెంట్, చాలా ప్రెస్టీజియస్ ఈవెంట్. మనకి మూడు రోజులు జైపూర్ లిటరరీ ఫెస్టివల్తో సమానంగా నెక్స్ట్ మందే hyderabad literary festival. Ajay Gandhi అని, విజయ్ కుమార్, కిన్నెరమూర్తి వీళ్ళంతా ఆర్గనైజ్ చేస్తారు. చాలా సీరియస్ మైండెడ్, సీరియస్ టాక్స్ అవుతాయి. చాలా కాంటెంపరరీ ఇష్యూస్ అన్నిటి మీద కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ వచ్చి వింటూ ఉంటాం. మాకు ఇంట్రెస్ట్ ఉన్నవి పిల్లలకి ఉంటాయి, పెద్దవాళ్ళకి ఉంటాయి, తర్వాత నాటకాలు ఉంటాయి, ఫైన్ ఆర్ట్స్ ఉంటుంది, ఆర్ట్ ఫామ్స్ మీద ఉంటుంది. అట్లా రకరకాల ఫీల్డ్స్ అన్నిటినీ కూడా ఒక దగ్గర చేర్చి దాని మీద వస్తున్న పుస్తకాలను ఇంట్రొడ్యూస్ చేసి, ఆ రైటర్స్ని ఇంట్రొడ్యూస్ చేసి, వాళ్ళ పుస్తకాలని యంగ్స్టర్స్కి, పెద్దవాళ్ళకి అందరికీ ఇంట్రొడ్యూస్ చేసే వేదిక ఇది. అట్లా ఇక్కడికి వస్తే కనుక మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. అయ్యో అన్నీ చూడలేకపోతున్నామే అన్న దిగులు కూడా ఉంటుంది. ఒకే చోట మూడు రోజుల్లో అన్నీ చూడలేం కదా, చాలా మిస్ అవుతాం కూడా. మళ్ళీ దాన్ని మేకప్ చేయడానికి నెట్ సెర్చ్ చేసుకుని అట్లా కూడా చూస్తూ ఉంటాం. ఇట్లా పొలిటికల్ టాక్స్ ఉంటాయి బుక్స్ మీద. ఇవాళ పొద్దున్న అయితే మనోరంజన్, ఆయన బెంగాల్ నుంచి వచ్చిన తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయన ఒక దళిత్ గా ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు తృణమూల్ కాంగ్రెస్. అతని చరిత్ర చెప్తూ, అతను వంట చేస్తే ఒక బ్రాహ్మణ్ కొట్టాడు అతన్ని. కొడితే అతను వంటలు మానేసి రిక్షా కార్మికుడిగా సెటిల్ అయ్యాడు. అట్లా మహాశ్వేతాదేవి కనిపించి, నువ్వు ఇంత మంచి లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు, నీకు ఎట్లా వచ్చిందంటే చదువుకుంటాను నేను పుస్తకాలు అంటే, నువ్వు కథలు రాయి అని చెప్పి ఆమె అతను ఒక రైటర్గా తీర్చిదిద్దింది. అట్లాంటి హిస్టరీస్ వింటాము. అలాగే రాజ్దీప్ సర్దేశాయ్ ఎలక్షన్స్ మీద విన్నాము. అట్లా హర్ష మందిర్ అని ఆయన చాలా ఐఏఎస్ మంచి పదవి వదిలేసుకుని సోషల్ యాక్టివిటీస్లోకి వచ్చి ఆయన హోమ్లెస్ వాళ్ళకి వాళ్ళకి చాలా చేస్తున్నాడు ఢిల్లీలో. ఆయన సిఐఏలోకి ఆ సిఏఏ మూమెంట్లో పాల్గొన్నందుకు ఆయన ఆఫీసుల మీద రైడ్ చేసి ఆయన నానా హింసలు పెట్టారు గవర్నమెంట్. అవన్నీ కూడా ఆయన కథలు రాసి లించింగ్స్ మీద, ముస్లిం లించింగ్స్ ఆగే వరకు నేను కలం వదలను అని చెప్పాడు అని ఆ కథలు రాశాడు. అట్లాంటి ఆయన రేపు వాలిడిక్టరీ మీటింగ్ ఉంది. అట్లా చాలా సుమనస్పతి రెడ్డి అని ఆదిలాబాద్లో ట్రైబల్స్ని ఫోటోగ్రాఫ్స్ తీశాడు, ఆయన ఎగ్జిబిషన్ ఉంది. అట్లాగే ఫైన్ ఆర్ట్స్ వాళ్ళు చాలా అద్భుతమైన ఎగ్జిబిట్స్ పెట్టారు. వాళ్ళంతా సోషల్ యాంగిల్లో. ఒక అతను బంజారా, అతని ఫ్యామిలీ తల్లి దగ్గర నేర్చుకున్న కుట్టుతో అతను కొన్ని ఎగ్జిబిట్స్. ఒక అమ్మాయి శానిటరీ ప్యాడ్స్ మీద ఎంబ్రాయిడరీ చేసి నా ఫెమైన్ ఫెమినైన్ బాడీని నేను ఇట్లా రిప్రజెంట్ చేస్తున్నాను ఫెర్టిలిటీ అని పెట్టింది ఒక ఆమె. ఇంకొక ఆమె షాకిల్స్ నిన్న ఆమె ప్రదర్శన చేసింది. ఏంటంటే తన మీద తను ఇనప కచ్చడాల్లాగా పెట్టుకుని తాళాలేసి ఇది ఉమెన్హుడ్ ఇక్కడ మన దేశంలో ఇంత రిస్ట్రిక్షన్స్ మధ్య ఉమెన్ బతుకుతోందని. నిన్న ఇంకో ప్రదర్శనలో ఒక పాప థియేటర్ ఆర్ట్స్ ఆమెనే, ఆమె చదువుకుంటుంటే ఆ పుస్తకము ఇద్దరు మగవాళ్ళు ఆమె చుట్టూ చైన్స్ వేసి లాగి లాగి కింద పడేస్తే ఆమె విసుగుతో ఆ పుస్తకాన్ని చించి పడేస్తుంది. సరస్వతి నమస్తుభ్యం అని చదువుకుంటూ ఉంటే వాళ్ళు బేర్ చేయలేకపోతారు. అట్లా ఉమెన్ ఇష్యూస్ మీద వాటిని కూడా చాలా క్వశ్చన్ చేస్తూ యూత్ ముందుకు రావటం చాలా అద్భుతంగా అనిపించింది. అన్ని తలలు నెరిసిన వాళ్ళు కాకుండా యూత్ పాల్గొనటం చాలా అద్భుతంగా అనిపించింది.
ఆ, మేము కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఈ ప్రోగ్రామ్ కవర్ చేస్తున్నప్పుడు ఆ, చాలా మంది పేరెంట్స్ చిన్న పిల్లల్ని తీసుకొచ్చి మరీ ఈ ప్రోగ్రామ్స్ అన్ని చూపిస్తున్నారు. అంటే వాళ్ళకి ఇది అవసరం అన్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు బయటకు తీసుకెళ్తే చాలా ఉంటాయి, కాకపోతే ఇక్కడ తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఆ, మీరు చూసారా మేడం ఇక్కడ చిల్ల-
అంటే స్టోరీ టెల్లింగ్ మీద, తర్వాత ఒక పన్నెండేళ్ల బాబు నిన్న ఒక పుస్తకం రిలీజ్ చేశాడు, తొమ్మిది కథలు. అంటే వాళ్ళ తల్లి చెప్తోంది, మా ఇంట్లో మా హస్బెండ్ నేను ఎప్పుడు పుస్తకాలు చదువుతాము, అది చూసి ఆ బాబు కూడా చదువు మీద వచ్చి తనంతట తను కథలు రాయటం మొదలు పెట్టాడు. అతన్ని ఎంకరేజ్ చేస్తా ఒక పుస్తకం పబ్లిష్ చేసామని నిన్న పుస్తకం రిలీజ్ చేసింది అమ్మాయి. అట్లాగే నిన్న గోగు శ్యామల, కదీర్ బాబు అని చెప్పి వాళ్ళు దళిత్ డిఫరెంట్ టేల్స్ అని వాళ్ళు తెలుగులో రాసిన చిన్నపిల్లల కథలుగా అన్వేషి వాళ్ళు ఇంగ్లీష్లో వేశారు. డిఫరెంట్ టేల్స్ అంటే తలకాయ కూర, తలకాయ కూర తినచ్చా లేదా, తింటే ఏమవుతుంది, అది చిన్నపిల్లలకి అర్థమయ్యేలాగా ఒక కథ రాస్తే అది ఇంగ్లీషు, మలయాళం, తెలుగు మూడు లాంగ్వేజెస్లో వాళ్ళు పబ్లిష్ చేశారు. అది సిలబస్లో కూడా పెట్టారంట. అది ఒకటి చాలా వాళ్ళు ఇష్టంగా చెప్తున్నారు.
సౌమ్య స్వామినాథన్ డాక్టర్, ఆవిడ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో పనిచేసి ఆవిడ కమ్యూనికబుల్ డిసీజెస్, ఇన్ఫెక్షియస్ డిసీజెస్ మీద ఎక్స్పర్ట్గా మొత్తం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డాక్టర్స్ అందరినీ గైడ్ చేస్తూ హైయెస్ట్ లెవెల్లో గైడ్గా ఉన్నారు. ఆవిడ ఈరోజు ఇక్కడ మార్నింగ్ సెషన్లో కూర్చొని ఉన్నారు. వెళ్ళి చూస్తే ఆవిడ అంటున్నారు అనమాట, మన దేశంలో ముఖ్యంగా వచ్చే జబ్బులు టీబీ కానీ మిగిలినటువంటి ఏ జబ్బులు కానీ ఎక్కువగా మాల్ న్యూట్రిషను, పేదరికం వల్ల వచ్చినటువంటివి అని చెప్పి చెప్తూ దానికి మందులు వేసుకున్నా కూడా ఫలితం ఉండదు అని ఒక అక్కడ ముగించారు. మరొక అంశం ఆవిడ తీసుకొచ్చింది ఏంటంటే, ఈ యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ ఎందుకు ఏర్పడుతుంది అంటే మనం ఎడ్యుకేట్ చేయాలి ప్రజల్లోకి. తర్వాత దానిని అవేర్నెస్ క్రియేట్ చేయకుండా మనం ఎన్ని మందులు చేసినా ఇంకా కొత్త మందులు కనిపెట్టడానికి డబ్బు రిలీజ్ చేయాలి. ఈ రెండు జరగటల్లా జనాల్ని ఎడ్యుకేట్ చేయము, కొత్త మందులు తయారవడానికి కావాల్సిన రీసెర్చ్. మన ఇన్ఫెక్షన్స్ వేరుగా ఉంటాయి, ప్రపంచంలో లేనివి ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు వీటికి ఏం చేయాలనేటువంటి దాని మీద మనసు పెట్టడం లేదు. కాబట్టి ఎవరు వచ్చి మనకి చెయ్యరు కదా, వాళ్ళ దేశాల్లోనే వాళ్ళు చేసుకుంటారు, మన దేశంలోనే చెయ్యరు కదా, మరి మనం దాని మీద శ్రద్ధ పెట్టాలి కదా అని ఆవిడ హెచ్చరికగా మాట్లాడారు. అది ఒక డ్రగ్ రెసిస్టెన్స్ మీద ఆవిడ చెప్పినటువంటిది. న్యూట్రిషన్ మీద చెప్పారు.
ఆవిడ నా ఎక్స్పర్టైజ్ ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి అందరికీ చెప్పించినందుకు చాలా గొప్పగా అనిపించింది నాకు కూడా. ఆవిడ ఫస్ట్ టైం నేను కలవడం, స్వామినాథన్ గారు తెలుసు కానీ ఈవిడ తెలియదు నాకు. చాలా సంతోషం అయిపోయింది ఆవిడ వినడం అనేటువంటిది. అలానే ఈ శానిటరీ నాప్కిన్ గురించి సోషల్ ఈ చిన్నది ఒక అమ్మాయి చేసింది. అమ్మాయి కరీంనగర్ నుండి వచ్చిందట. ఆ పాప ఏంటంటే దూరంగా ఉండండి, ముట్టుకోకూడదు, దూరంగా ఉండాలి ఈ టైంలో అని చెప్పేసి శానిటరీ ప్యాకెట్ ముట్టుకున్నందుకు వాళ్ళ అమ్మ తను తిట్టిందట. ఆ షాప్ నుండి తీసుకొచ్చుకొని ఇలా పట్టుకొని ఇంట్లో పెట్టుకుంటానికి వెళ్తుంటే అది ఒక బ్యాగ్లో తెచ్చుకోవాలి, అలా ముట్టుకోకూడదు, అది ముట్టుకున్నాక వెళ్ళి స్నానం చేయమందట. దాంతో కొంచెం బాధ అనిపించి అమ్మాయి అలాగా చేయగలిగానని చెప్పేసి చెప్తా ఉంది. మరి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వింటున్నారేమో తెలియదు మనకి. కానీ ఒక ఒకలాంటి థాట్ మనం కూడా ఆలో ఆలోచించాలి అనేటువంటిది ఆర్ట్ ఎగ్జిబిషన్లో అన్ని పాపాయాలో కానీ ఎక్కడైనా అక్కడ చూసినటువంటి వాటిల్లో ఒక మెసేజ్ ఉందన్నమాట. విమెన్ క్వశ్చన్ చేసి తనకున్నటువంటి వాటిని ఎలా ఓవర్కమ్, ఇబ్బందుల్ని, అడ్డంకుల్ని, ఈ ఫెమినిటీ అనేటువంటిది ఒక నేచర్లో ఒక ఆర్ట్గా అందరు గుర్తించాలి అని వాళ్ళు పడే ఆవేదన. యంగ్స్టర్స్ వాళ్ళు, ఒక అమ్మాయి బిఏ చదువుతుందట, ఒక అమ్మాయి ఏమో ఇప్పుడు మాస్టర్స్ చదువుతుందట. చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు అక్కడ నుంచొని ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి వాళ్ళ ఆర్టిస్టులు. It's very గొప్పగా అనిపించింది నాకు. అదర్ ఫెసిలిటీస్ అతని మామూలు అనుకోండి.
అయితే ఈ ఎంటైర్ hyderabad literary festival గురించి ఒక్క మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
అరే అంటే ప్రజల్లో అవేర్నెస్ కొన్ని యాంగిల్స్లోను, ఒక చూసే దృక్కోణంలోను ఈక్విటీ గురించి లేదు. నువ్వు నేను సమానమైనటువంటి దాంట్లో ఏ కులము మతము కాకుండా మనం ఒక రకంగా అందరమే కలిసి ఉండాలని ఒకటి, ఆడవాళ్ళని వాళ్ళ యొక్క నేచర్ని వాళ్ళ బాడీని తక్కువగా చూడకూడదు అనేటువంటిది, ముస్లిమ్స్ హిందువుల మధ్య ఉన్నటువంటి ఒక ఐక్యత, వాటిని కాన్ఫ్లిక్ట్స్ గురించి అవి తప్పుగా దారిన పడుతున్నాయేమో అలర్ట్ చేయడానికి ఇక్కడ ఒక పెద్ద ఎఫర్ట్ జరిగినట్టుగా డీ సబ్ డీటెయిల్స్లోకి వెళ్ళలేకపోయినా ఎఫర్ట్ జరుగుతుంది. ముఖ్యంగా స్కూళ్ళ నుండి పిల్లలు వచ్చారు. ఓకే, నా స్కూళ్ళ నుండి పిల్లలు వచ్చి ఒక్కొక్కటి కీన్గా అబ్జర్వ్ చేసి వాళ్ళు చర్చ పెట్టుకుంటున్నారు వాళ్ళ టీచర్స్ తోటి. I felt very happy.
Hi అండి.
హలో.
ఆ, ఈ ప్రోగ్రామ్ అంటే hyderabad literary festival ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నేను ఈ festival కి దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాను రెగ్యులర్గా. మొట్టమొదటి hyderabad పబ్లిక్ స్కూల్లో పెట్టేవారు, తర్వాత ఆ, విద్యారణ్య స్కూల్ సెక్రటరియట్ ఎదురుగా ఉన్న చోట అక్కడ, లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ పెట్టడం మొదలెట్టారు. చాలా వండర్ఫుల్ ఈవెంట్ hyderabad లో ఇది. అందరూ పిల్లలు, స్టూడెంట్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, retired people from all walks of life అందరికీ కూడా ఉపయోగపడేది. And it's a very prestigious event for the city.
ఆ, అంటే ఇప్పుడు మన సాహిత్యం మీద, సంస్కృతి మీద, లేకపోతే భారతదేశంలో అంతరించిపోతున్న భాషల మీద ఆ, ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి దానికి పిల్లల్ని లేకపోతే ఇప్పుడున్న యూత్ కి ఆ, తెలియజేయడం ఎంతవరకు మనకి హెల్ప్ అవుతుంది అంటారు అంటారు అంటే రానున్న భవిష్యత్ తరాలకి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎంతవరకు హెల్ప్ అవుతాయి?
తప్పకుండా హెల్ప్ అవుతాయమ్మా. అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ వాళ్ళకి విశేషమైన అనుభవంతో, గొప్ప నాలెడ్జ్తో, వాళ్ళ యొక్క గొప్ప అనుభవంతో ఈ అందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇప్పుడు అంతరించిపోయే భాషలు అన్నారు మీరు. ఒక సంవత్సరం కొంకణి భాష తీసుకున్నారు. ప్రతి సంవత్సరం వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే భారతీయ భాషల్లో ఒకటి, విదేశాల నుంచి ఒకటి. లుథేనియా ఈ సంవత్సరం ఒక, బట్ అవుట్ సైడ్ కంట్రీ, ఒకసారి స్పెయిన్, అట్లా అతిథి దేశం ఫ్రమ్ అవుట్ సైడ్. అంటే దానివల్ల ఏంటి, the span of this festival has gone to the international level and they are inviting అందరి అన్ని గొప్ప గొప్ప ఆర్టిస్టుని, థింకర్స్ని, గొప్ప మేధావుల్ని, సాహితీవేత్తల్ని, రాజకీయ రంగంలో జర్నలిస్టుల్ని, రచయితల్ని అందరినీ పిలుస్తూ ఇక్కడ యూత్ కూడా, యువకులు కూడా వాళ్ళకి నచ్చే కార్యక్రమాలు చేస్తూ ఇది ఒక చక్క అన్ని it's almost wide variety of programs with much thought, ఎంతో గొప్ప ఆలోచనతో చాలా డిజైన్ చేసి చక్కగా చేస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి festival, ప్రతి ఒక్కరూ వచ్చి చూసి ఆనందించాలి.
సో ఇది నేను ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీలో అలా తెలుసుకున్నాను. సో అప్పటి నుంచి ఫస్ట్ టైం అప్పుడు వచ్చాను. అప్పటి నుంచి every year I make sure, అంటే అట్లీస్ట్ రెండు రోజులైనా అటెండ్ అవడానికి ట్రై చేస్తా. చాలా బాగా ఉంటాయి టాక్స్ కానీ, ఇక్కడ ఉన్న కాన్వర్జేషన్స్, అంటే చాలా చాలా విషయాల గురించి నాకు తెలుసుకుంటూ ఉంటాను. సో
ఆ, ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి అండ్ చిన్న పిల్లల్ని వాళ్ళని తీసుకొస్తున్నారు కదా, అంటే ఇ- ఇవి ఈ ఇలాంటి ప్రోగ్రామ్స్ పిల్లలకి ఎంతవరకు హెల్ప్ అవుతాయి?
డెఫినెట్గా అండి. అంటే కానీ ఆ, ఆ, ఏంటంటే ఈ ప్రోగ్రామ్లో స్పెషాలిటీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ సైన్స్ అండ్ సిటీలో చాలా హై లెవెల్ టాపిక్స్ చిన్న పిల్లలకి అర్థమయ్యేటట్టు కూడా మాట్లాడుతున్నారు. ఇంకా ఉమెన్స్ హెల్త్ మీద అట్లా చాలా వేరియస్ టాపిక్స్ ఉన్నాయి. సో ఈ పిల్లలకి చాలా చిన్న ఏజ్ నుంచి అవగాహన పెరుగుతుంది. వీళ్ళది ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే డైయింగ్ ఆర్ట్ ఫామ్స్ కానీ, మనం ఎక్కువ రికగ్నైజ్ చేయని లైక్ లిటరేచర్ ఫామ్స్ని వీళ్ళు దాని మీద ఫోకస్ చేసి ఆ పర్టికులర్ ఇయర్లో హైలైట్ చేయడానికి ట్రై చేస్తారు. సో దానివల్ల అంటే ఇప్పుడు మన తెలంగాణలోనే ఇక్కడ ఆదిలాబాద్ ట్రైబ్స్ గురించి వాళ్ళు ఫోకస్ చేసి పెట్టారు. చాలా మటుకు మనకు తెలియనవే ఇక్కడికి వచ్చి మేము తెలుసుకుంటుంటాం. సో అందుకే నేను డెఫినెట్ గా రావడానికి ట్రై చేస్తూ ఉంటా.
ఆ, చూసారు కదా ఈరోజు hyderabad literary festival ప్రోగ్రామ్ని. అయితే ఇక్కడ ఇంకా ఎన్నెన్నో ఆ, ఆకట్టుకునే విషయాలు ఉన్నాయి. ఇక్కడ సిటీలో సేవ్ రాక్స్ అనేది ఒక కాన్సెప్ట్ని ఇక్కడ ప్రదర్శించారు. అదైతే ఈ రోజుకి ఆ, చాలా పెద్ద హైలైట్గా నిలిచింది. అండ్ ఇక్కడ శానిటరీ నాప్కిన్స్ మీద కానీ, లేకపోతే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేస్తే వచ్చే దాని కింద వచ్చే కమెంట్స్ గురించి కానీ, లేకపోతే బయట ఉన్న నెగిటివిటీ గురించి కానీ, లేకపోతే ఆడపిల్లల్ని ఎలా ఆపేస్తున్నారు అంటే వాళ్ళ చుట్టూ సంకెళ్ళు ఎలా ఏర్పరుస్తున్నారు అనే దాని మీద కానీ, లేకపోతే అవి తెంచుకొని ఎలా చదువుకోవాలి అనే దాని మీద కానీ అన్ని విధాలుగా ఎన్నో ఆర్ట్ ఫామ్స్లో ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అయితే ఈ festival అంతా చూసిన తర్వాత నాకు వచ్చిన అంటే ఆ, మామూలు ఎవరైనా అర్థం చేసుకునే కాన్సెప్ట్ అయితే ఏముంటుందంటే, ఆ, ఏది ముఖ్యం కాదు, క్యాస్ట్ ముఖ్యం కాదు, మతం ముఖ్యం కాదు, జెండర్ ముఖ్యం కాదు, లేకపోతే అసలు నువ్వు ఎవరు అనేది కూడా నీకు తెలియాల్సింది అవసరం లేదు, బ్రతకడం మాత్రమే ముఖ్యం. అండ్ ఇంకా ఇంకా ఒకటే మిగిలి ఉంది, ఎవరైనా చూడకపోతే అండ్ ఈ ప్రోగ్రామ్ని ఒకసారి విజిట్ చేయండి. ఆ, మనకి టీ హబ్ అండ్ సత్వ నాలెడ్జ్ సిటీలో ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఒక చిన్న పిల్లల్ని ఒక బుక్ చదవమనో, లేకపోతే స్కూల్కి వెళ్ళు అనో, లేకపోతే డిసిప్లిన్గా ఉండు అనో, ఇవన్నీ మాటల్లో చెప్పేదానికంటే ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి లైఫ్ అంటే ఏంటో చూపిస్తే వాళ్ళలో చాలా మార్పు వస్తుంది అండ్ బెటర్ ఫ్యూచర్ కూడా ఉంటుంది. Think about this and thank you. Cameraman లోకేష్తో హారతి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.